Hi friends, welcome back to our channel. ఈరోజు మనం ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అమ్మ బర్త్డే. మా అమ్మ బర్త్డే స్పెషల్గా అయితే మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. చూడండి. హ్యాపీ బర్త్డే అమ్మ. హ్యాపీ బర్త్డే అమ్మ.
హ్యాపీ బర్త్డే రమ్మా.
ఫ్రెండ్స్, ఈ గిఫ్ట్ చూడండి. మా అమ్మ కనుక్కున్నారా? కాదు, మేమైతే ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం. ఆ ఫంక్షన్లో అయితే గిఫ్ట్ ఇస్తాం. ఆ ఫంక్షన్ ఎవరిదో చూడండి.
ఫ్రెండ్స్, ఇక మా జర్నీ అయితే స్టార్ట్ చేసినాం. మేము వెళ్ళే లొకేషన్ అయితే మ్యాప్లో అయితే సెట్ చేసినాం. అయితే Kannayya గిఫ్ట్ కొన్నాడు కదా, ఎవరికి అంటే అది తెలుగు లేటెస్ట్ వాళ్ళు తెలుసే కదా, మను వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటారు ఈరోజు. సో వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. అక్కడ ఆ ఫంక్షన్ అటెండ్ అయ్యి అక్కడ నుండి స్వర్ణగిరికి అయితే వెళ్తాం. And once again happy birthday Rama.
Thank you.
Happy birthday అమ్మ.
Thank you. Happy birthday అమ్మ. Thank you.
Final అయితే మనోళ్ళ ఊరికైతే చేరుకున్నాం, మంచిరామి. ఫ్రెండ్స్, ఇక మనోళ్ళ ఇంటికి అయితే వెళ్తాం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనోళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. గిఫ్ట్ అయితే ఇస్తున్నాం. కంగ్రాచులేషన్స్ మన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక మనోళ్ళ ఇంటి నుంచి యాదాద్రి గుట్టకైతే ప్రయాణం స్టార్ట్ చేసాం. ఫైనల్లీ అయితే మనోళ్ళ ఇంటికాడ నుంచి అయితే బయలుదేరినాం. ఇక ఆడ చాలాసేపు అయితే ఉండలేం, ఎందుకంటే అక్కడ స్వర్ణగిరికి వెళ్ళాలని ఇక లేట్ అయితే అనేది మేమైతే బయలుదేరినాం. ఫ్రెండ్స్, ఇక మేము స్వర్ణగిరికి అయితే వెళ్తాం. చూడండి.
మా తెలంగాణలో ప్రసిద్ధి పొందిన నరసింహస్వామి పుణ్యక్షేత్రం ఈ యాదగిరి గుట్ట. పూర్వం ఇది నల్గొండ జిల్లాలో ఉండేది, ప్రస్తుతం యాదాద్రి జిల్లాలో ఉన్నది. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు అరవై కిలోమీటర్ల దూరంలో వరంగల్ మార్గమధ్యంలో ఉన్నది. దేవస్థాన గదులలో మేమైతే ఫామ్ ఫిలప్ చేసేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాం.
ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే యాదాద్రి గుట్ట మీకు అయితే ఎక్కుతున్నాం.
లక్ష్మీ నరసింహ.
ఫైనల్గా అయితే గుట్ట మీకు అయితే వచ్చాం. మా డాడీ అయితే కార్ అయితే పార్కింగ్ చేస్తుండు. ఇప్పుడైతే దేవుని దగ్గరకు పోయి దర్శనం అయితే చేసుకుంటాం. చూడండి.
శ్రీమన్నారాయణ గోవింద గోవింద. ఓం లక్ష్మీ నారసింహాయ నమః గోవిందాయ నమః. Kannayya హెయిర్ పైకనండి నాన్న ఎప్పుడైనా
ఇట్లా పైకి అనుకోవాలి డాడీ.
Kannayya మంచిగా చదువుకోవాలి. ఇక స్టార్ట్ అయిపోయింది. గోవిందాయ నమః, శ్రీనివాసాయ నమః, శ్రీమన్నారాయణ గోవింద గోవింద.
దర్శనం కోసం అయితే వెళ్ళేటప్పుడు బ్యాగ్స్ కానీ మొబైల్స్ కానీ ఏం అలో లేవు.
ఫ్రెండ్స్, దేవుని అయితే దర్శనం చేసుకొని బయటకైతే వచ్చినాం. ఫ్రెండ్స్, లోపలికి ఫోన్ అయితే అలవలేదు, అందుకే మేము తీయలేము. ఇక యాదాద్రి గుట్ట నుంచి స్వర్ణగిరికి అయితే బయలుదేరాం.
స్వర్ణగిరి చేరుకున్న తర్వాత అక్కడ కార్ పార్క్ చేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈరోజు సాటర్డే కావున భక్తులు చాలామంది వచ్చారు.
స్వర్ణగిరిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే అయింది మాకు.
వారి వద్ద దీపారాధన చేసి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనవి.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామివారి కృపకు పాత్ర.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి.
టైం అయితే పది అవుతుంది. మొత్తం భక్తులు అయితే ఖాళీ అయ్యారు. మా దర్శనం కూడా కంప్లీట్ అయింది. తర్వాత అయితే లంచ్ చేసి ఇక మేము తీసుకున్న రూమ్కి అయితే వెళ్ళినాం. ఇక మా రమ్మ బర్త్డే అయితే ఈ విధంగా గడిచింది.